హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? చాలా డేస్ అయిపోయింది వీడియో పెట్టేసి. సో కొంచెం ఫంక్షన్స్ ఉండి బిజీగా ఉండి వీడియో చేయలేకపోయాను. అండ్ ఇంకెవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోవద్దండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ అయితే చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? అండ్ ఈరోజు కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ తోటి అయితే మేము ముందుకైతే వచ్చేసామండి. చాలా అంటే చాలా బాగుందండి కలెక్షన్ కూడా. సో ఎవరు కూడా మిస్ చేయకుండా వీడియోని అయితే ఎండ్ వరకు అయితే చూసేయండి, ఓకేనా? అండ్ మన దగ్గర సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్. పేమెంట్ చేసిన తర్వాతనే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అయితే అవుతుంది. అండ్ ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే ఓపెనింగ్ వీడియో అనేది ఓన్లీ డ్యామేజెస్కే కాదండి. మీరు ఇప్పుడు ఒకేసారి two items three items book book చేసుకుంటున్నారు కదా, సో ఏదైనా ఐటమ్ మిస్ అయితే కూడా కంపల్సరీగా ఓపెనింగ్ వీడియో అనేది ఉండాలండి. ఎందుకంటే ఓపెనింగ్ వీడియో ఉంటే జస్ట్ జస్ట్ ప్రూఫ్ కోసం అంతే వాళ్ళకి. అంటే ప్యాకింగ్ అనేది డైరెక్ట్గా మేమైతే చేయం కదా, వర్కర్స్ చేస్తారు కదా. సో ఓపెనింగ్ వీడియో ఉంటే ఎవరికైనా ఎలాంటి ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుంది. ఓపెనింగ్ వీడియో అయితే మస్ట్ అండ్ should అండి. నేను ప్రతి ఒక్క వీడియోలో అయితే చెప్తున్నాను, ఓపెనింగ్ వీడియో లేకుంటే మాత్రం ఎలాంటి కంప్లైంట్స్ అయితే నేను తీసుకోనండి. మళ్ళీ తర్వాత మీరైతే ఇలా అంటే ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు ఫ్రాడ్స్ అది ఇది అని అయితే పెట్టొద్దండి. ఎందుకంటే నేను ప్రతి అది మెయిన్ పాయింట్ కాబట్టి నేను ప్రతి ఒక్క వీడియోలో కూడా మెన్షన్ చేస్తున్నాను. అండ్ ఓపెనింగ్ వీడియో అయితే మీకు ఎలా తీయాలో ఐడియా లేకుంటే మాత్రం నాకు ఆర్డర్ పెట్టే ముందు అయితే చెప్పండి, నేను ఓపెనింగ్ వీడియో వీడియో పెట్టి మరి మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? ఇంకేదైనా మీకు డౌట్స్ ఉన్నట్లయితే నా వాట్సాప్ నెంబర్కి, స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి. And and all over India freeshipping అయితే వచ్చేస్తుందండి. డిస్కౌంట్స్ అనేవి ప్రైజెస్ పైన మేము మెన్షన్ చేసే ప్రైస్ పైన డిస్కౌంట్ అనేది అయితే వస్తుందండి, ఓకేనా? అండ్ మీకు డిస్కౌంట్స్ అనేవి ఎలా చేయాలో ఐడియా లేకుంటే నా నన్ను అడగండి, నేను చెప్తాను. అండ్ చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. మీరు యూట్యూబ్ మొత్తంలో ఎక్కడ వెతికినా కూడా ఈ ప్రైజెస్లో డిస్కౌంట్స్ అయితే ఎవరు కూడా ప్రొవైడ్ చేయట్లేదు. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. అండ్ డిస్కౌంట్స్ అనేవి ఓన్లీ మన ఛానల్ వాళ్ళకే అండి. ఓన్లీ మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఉంటారో వాళ్ళకి మాత్రమే అండి, ఓకేనా? అండ్ మన దగ్గర అయితే ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉందండి. శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ ప్రతి ఒక్క కలెక్షన్ అయితే ఉంది. సో ఎవరికైనా రీసెల్లింగ్ చేసే వాళ్ళకి కూడా బెస్ట్ ఆపర్చునిటీ అని అయితే చెప్పొచ్చు. రీసెల్లర్స్కి అయితే బెస్ట్ డిస్కౌంట్స్ అనేవి అయితే రన్ అవుతున్నాయి. అండ్ ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నా వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. అండ్ డైలీ వాట్సాప్ గ్రూప్లో అయితే చాలా కలెక్షన్ అయితే వస్తుందండి, చాలా వరకు అయితే వస్తుంది. మీకు ఓకే అయితేనే యాడ్ అవ్వండి, ఎందుకంటే డైలీ వీడియోస్ అయితే టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ పైన అయితే వస్తూ ఉంటాయి. సో మీకు అంటే వాట్సాప్ ఫోన్ ప్రాబ్లం ఏదైనా ఉన్నట్లయితే నా ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా నేను అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. సో మీరు ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అయినట్లయితే మీకు ప్రతి ఒక్క కలెక్షన్ కూడా ఇన్స్టాగ్రామ్లో కూడా ఉంటుందండి. సో ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అయితే అవ్వచ్చు. మీకు ఏదైనా ఐటమ్ కనుక నచ్చినట్లయితే ఈజీగా బుక్ చేసుకోవడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉంటుంది, ఓకేనా?
అండ్ రెడీ టు డిస్పాచ్ ఉన్నవైతే వెంటనే ఇస్తామండి. ట్రాక్స్ సేమ్ డే అయితే వస్తుంది. సో బీడ్స్ కలెక్షన్ కూడా ఉంది కదా. సో మన దగ్గర యూట్యూబ్ నుంచి వెళ్ళి కూడా బీడ్స్ కలెక్షన్ గ్రూప్లో కూడా యాడ్ అవుతున్నారు. సో అందులో నుంచి వెళ్ళి ఆర్డర్స్ ఇచ్చే వాళ్ళకైతే ట్రాక్స్ అయితే కొంచెం అయితే డిలే అవుతున్నాయి, ఎందుకంటే అది మేకింగ్ ఐటమ్ కాబట్టి ట్రాక్స్ అనేవి అయితే డిలే అవుతాయి. అండ్ ఏదైనా కొరియర్ ఇష్యూ వస్తే మాత్రం కొంచెం టైం అయితే పడుతుంది, వెంటనే ఇది కూడా క్లియర్ అవ్వదు. నేను మళ్ళీ మళ్ళీ మెన్షన్ చేస్తున్నాను, ఏదైనా ప్రాబ్లం వస్తే మేమే క్లియర్ చేస్తాము. బట్ ఏంటంటే కంపల్సరీ కొంచెం టైం అయితే పడుతుంది. మీరు వెంటనే కంప్లైంట్ చేసిన తర్వాత వెంటనే క్లియర్ అయితే అవ్వదు, ఓకేనా. అండ్ ఇది కాంబో సెట్స్ అయితే చాలా ఉన్నాయండి. ఈ త్రీ కాంబో సెట్స్ చూడండి, థర్టీన్ ఫిఫ్టీ చాలా అంటే చాలా రీజనబుల్గా ఉంది కదండి. మీరు సింగిల్గా కాకుండా కాంబోలో తీసుకున్నట్లయితే ప్రైజెస్ అయితే కంపేర్ చేయండి, చాలా తక్కువ అయితే పడుతుందండి. ఈ వీడియోలో చాలా కాంబో సెట్స్ అయితే ఉన్నాయండి. సో మీకు కూడా చాలా అంటే చాలా రీజనబుల్గా అయితే పడుతుంది ప్రైజెస్ అయితే. అండ్ మీరు అడ్రస్ ఇచ్చేటప్పుడు అయితే పిన్ కోడ్ కానీ ఫోన్ నెంబర్స్ కానీ కరెక్ట్గా చెక్ చేసుకొని ఇవ్వండి. ఫోన్ నెంబర్స్ అయితే మీరు ఆల్టర్నేటివ్ నెంబర్ ఇచ్చినా మేమైతే మెన్షన్ చేస్తాము, కానీ కంపల్సరీగా వర్క్ అయ్యే నెంబర్స్ మాత్రమే ఇవ్వండి. అండ్ పిన్ కోడ్ కూడా డిజిట్స్ కరెక్ట్గా చూసుకొని ఇవ్వండి. ప్రతి ఒక్కరు కూడా ఫుల్ అడ్రస్ అయితే కరెక్ట్గా ఇవ్వడానికైతే చూసుకొని అయితే ఇవ్వండి, ఓకేనా. ఎలాంటి ప్రాబ్లం లేకుండా కొరియర్ అయితే వెళ్ళిపోతుందండి, ఓకేనా. అండ్ చూడండి టూ సెట్స్ చూడండి, మల్టీ కలర్స్ చాలా అంటే చాలా బాగున్నాయి కదండి, నైన్ టెన్కి అండి. సో ఎవరు కూడా కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దండి. వీడియోని అయితే ఎవరు కూడా స్కిప్ చేయకుండా మొత్తం ఎండ్ వరకు అయితే చూసేయండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మీకోసం అయితే తీసుకొచ్చానండి. చాలా అంటే చాలా బాగుంది, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి, ఓకేనా. Thank you for watching friends. అది నేను అయితే వాయిస్ అయితే మొత్తం వీడియో అయితే ఇవ్వలేకపోయానండి, ఎందుకంటే కొంచెము మ్యారేజెస్ ఫ్యామిలీలో మ్యారేజెస్ ఉండడం వల్ల బిజీగా ఉన్నాను. సో చాలా డేస్ అయిపోయింది అని అయితే వీడియో చేసి అయితే పెట్టాను. లాస్ట్కి ఎండ్ వరకు అయితే నేనైతే మ్యూజిక్ అయితే యాడ్ చేశానండి. సో మొత్తం ఎండ్ వరకు అయితే చూసేయండి. మీకు ఏదైనా కలెక్షన్ కనుక నచ్చినట్లయితే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, ఓకేనా.